నా పేరు పి వెంకటేశ్వరరావు నేను గవర్నమెంట్ మోడల్ హై స్కూల్ గుంటపడి సంతపేటలో సోషల్ టీచర్గా వర్క్ చేస్తున్నాను గత రెండు రెండు సంవత్సరాలుగా కొంతమంది టీచర్లు మా మీద కక్ష కట్టి వాళ్ళు చెప్పినట్టల్లా వినలేదని వాళ్ళకి బానిసలాగా మేము ఉండలేదని మేము స్వతంత్రంగా మా చదువు మేము చెప్పుకొని మా పిల్లలు మేము పోతూ ఇండివిజువాలిటీ మెయింటైన్ చేసుకొని మేము వెళ్ళిపోతున్నామని ఏదైనా అన్యాయం జరిగితే మేము ప్రశ్నించామని చెప్పి వాళ్ళు కక్ష కట్టి పైకి మీరు మంచి టీచర్ అని చెప్తూనే లోపల కక్ష కట్టి మా మీద దాడులు చేశారు ప్రత్యేకంగా ఇద్దరు టీచర్లు మా మీద దాడులు చేశారు ప్రత్యేకంగా పివి నారాయణరావు ఇన్ఛార్జి హెచ్ఎం మా మాకు అన్యాయం జరిగినప్పుడు ప్రశ్నిస్తున్నాడు అని చెప్పి ఇవన్నీ కక్ష పెట్టుకొని మా మీద వాంటెడ్గా మేము రా మేము బ్రాహ్మణులం అని మేమేం చేయలేమని మాకు రాజకీయ బలము అండదండలు లేవని మా మమ్మల్ని తీవ్రంగా గత రెండేళ్లుగా మానసికంగా శారీరకంగా హింసించి పివి నారాయణరావు ఒకరోజు పోయిన సంవత్సరము మేము సీఎల్ అడిగితే సీఎల్ ఇవ్వకుండా వంద రూల్స్ మాట్లాడితే మేము గవర్నమెంట్ రూల్ పెట్టిన రూల్స్ అయితే మేము పాటిస్తాము అని చెప్పిన దానికి మమ్మల్ని కొడక అని తిట్టి మమ్మల్ని కాల్తో తన్నాడు ఆ పివి నారాయణరావు అనుచరు పిల్లవాడు కూడా ఒక పిల్లవాడు తరుణ్ అనే పిల్లవాడు కూడా నా మీదకి వచ్చాడు ఇట్లా ఇంకో టీచర్ కూడా డి పెంచలే అనే టీచర్ కూడా నా మీద ఇనపకూర్చీ వేసి దాడి చేశాడు ఇవన్నీ కూడా డిఓ గారికి డిప్యూటీ డీఓ గారికి అనేక దాదాపు ముప్పై అర్జీల రూపంలో మేము రెండు సంవత్సరాలుగా అర్జీలు ఇస్తూనే ఉన్నాము మేము న్యాయం చేస్తాం మేము న్యాయం అని ఇప్పటికీ కూడా ఏ విధమైన న్యాయం చేయలేదు డి డిఈఓ డిప్యూటీ డీఓలు న్యాయం చేయలేదని కలెక్టర్ గారికి ఎస్పీ గారికి పోయిన కలెక్టర్ గారికి కూడా మేము చెప్పాము పోయిన పోయి పోయిన ప్రభుత్వంలో మాకు న్యాయం జరగలేదు లేస్తే ఈ కేసును వేయాలి ఈ కేసు వెనక చాలా కుట్ర ఉంది కొంతమంది టీచర్లు ఉన్నారని ఒక ముగ్గు ఐదారు మంది టీచర్లు ఉన్నారని చెప్పేసి వాళ్ళని కాపాడేదానికి డిఇవో డిపీడీఓ మమ్మల్ని బెదిరిస్తున్నారు మా భార్యను కూడా బెదిరిస్తున్నారు మా భార్య ద్వారా నా మీద విపరీతమైన ఒత్తిడి తలగజేస్తున్నారు నా కాపురంలో చిచ్చు పెట్టారు రో ఇంటికి పోతే మా భార్య నన్ను నువ్వు గమ్ముకుండా పోయా నువ్వు గమ్ముకుండా పోయా అని చెప్పి విపరీతంగా మమ్మల్ని మా చాలా బాధిస్తూ బెదిరిస్తూ ఉన్నట్టుగా మాట్లాడుతుంది నా కాపర్లో చిచ్చు పెట్టారు నాకు ఎవరిని సాయంగా రానియడం లేదు సాయంగా వచ్చిన వాళ్ళని కొనివేస్తున్నారు డబ్బులు పెట్టి ఈ ఎలాగైనా సరే మమ్మల్ని కుట్టించి ఈ కుట్రని బయటికి రానియకుండా ఈ కేసును తొక్కేయాలని గత రెండు సంవత్సరాలుగా అటు అధికారులు ఇటు కొంతమంది టీచర్స్ తప్పు చేసిన కొంతమంది టీచర్సు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు ఇంకా మేము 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 విద్యాశాఖకి డిప్యూడిఓకి డీఓకి పెట్టాం పోలీస్ కంప్లైంట్ ఎందుకనివ్వలేదంటే అప్పుడు సీఐ గారు ముందు విద్యాశాఖ విచారణ చేయాలి తర్వాతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి అప్పుడయ్యా మేము కంప్లైంట్ తీసుకుంటాం అన్నట్లుగా మాట్లాడారు అప్పుడు అది చాలక కొంతమంది టీచర్స్ వెనకాల ఉండి కొంతమంది పిల్లల్ని క్లాసుకి రా సరిగా రాని పిల్లల్ని రచ్చగొట్టి సెక్షన్కి ఇద్దరు ముగ్గురు పిల్లల్ని రచ్చగొట్టి మా మీద దాడులు చేయించారు నేను మా మేడము స్కూల్ వదిలిన తర్వాత నాలుగు ఇరవై అప్పుడు ఇంటికి పోతూ ఉంటే పదకొండు పది రెండు వేల ఇరవై మూడున బండి ఆపి స్కూల్ గేట్ ముందు బండి ఆపి ఒక విద్యార్థి మా మీద దాడి చేశాడు మేము చెప్తూ ఉన్నా కూడా నీకేం హాని చేశాను రా నాయన అని చెప్పి బతిలాడుతున్నా కూడా వాడు వినకుండా వాంటెడ్గా మా మీద మమ్మల్ని దుర్భాషలాడుతూ ఆడుతూ మమ్మల్ని కొట్టాడు అతని మీద నన్ను మా మేడం పక్కకు దోసి మా మేడంకి మా మేడం మీద కూడా రాయేశారు మా మా వైఫ్ మా వైఫ్ కూడా అదే స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది ఈ విధంగా రెండు సంవత్సరాలుగా అన్యాయం చేసి మానసికంగా వేధించి శారీరకంగా భౌతిక దాడులు చేసి ఈ కుట్రను కప్పివేయడానికి అనేక రకాలుగా ప్రయత్నిస్తున్నారు అదేమంటే వాళ్ళు చెప్పేది ఒకటేనయ్యా మాకు రాజకీయ బలం ఉంది మేము ఎమ్మెల్యే చార్జ్ చెప్పిస్తాం వాళ్ళు చార్జ్ చెప్పిస్తాం వీళ్ళ చార్జ్ చెప్పిస్తాం మంత్రులు ఛార్జ్ చెప్పిస్తాం అని చెప్పించి మమ్మల్ని ఈ కేసుని బలంగా తుక్కిచ్చేస్తున్నారు డిపిడిఓ డిఓ కూడా ఫ్రాడ్ విచారణ చేస్తున్నారు ఇక్కడ తప్పు ఇక్కడ తప్పు చేసిన టీచర్స్ అయితే ఆ టీచర్స్ దగ్గరికి పోయి మీరు మీరు తప్పు చేశారా మీరు తప్పు చేశారా అని అడిగితే ఆ విచారణలో వాళ్ళు చెప్తారా ఇలాంటి ఫ్రాడ్ విచారణలు చేశారు మా తమ్ముడు నాకు సహకరించడానికి డిప్యూటి విచారణకు వస్తే వీడు సహకరించడానికి మా తమ్ముడు వచ్చాడని చెప్పి మునికృష్ణ వీడిని కొట్టాడు పేరెంట్స్ కమిటీ ముని గలుస్తాము మిమ్మల్ని తన్నిస్తాము ఇక్కడ మీ అన్నని తన్నిస్తామని చెప్పి రౌడీజంగా ప్రవర్తిస్తాను సార్ పేరెంట్స్ కమిటీ చైర్మన్ అని అసలు అతను అతనికి మాకు ఏం లేదు టీచర్లు అతను రెచ్చగొట్టుకుంటే మా అంత చూసి మమ్మల్ని చంపాల్సిన అవసరం అతనికి ఏంది చెప్పాను మీ అంత గెలుస్తాను ఇక్కడే తన్నిస్తాం మీ అని చెప్పి విపరీతంగా రౌడీ విజంగా మాట్లాడుతున్నాడు అసలు అసలు పేరెంట్స్ కమిటీ చైర్మన్ పదవి ఇచ్చింది ఓడోడికి